దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని మాటలు మనం ధ్యానం చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ దినకాలమున దేవుడు కొన్ని విషయాలు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుడు జరిగించు ఉద్దేశములు ఏవి? ఈరోజు దేవుడు ఈ విషయాలు జరిగించును అని మనం లేఖనాల్లో చూస్తాం. సో అవి ఏంటో కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. మూలవాక్యానికి వెళ్దాం. యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై నాలుగో వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా, ఆ మాట చూడండి, ప్రమాణపూర్వకముగా
ప్రమాణపూర్వకముగా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు
ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ఆ మాట చూడండి, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించునట్లు స్థిరపడును.
నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ పద్నాలుగవ అధ్యాయానికి ఒక విశిష్టత ఉంది ప్రియులారా. హెచ్చించుకున్న సాతానుడు పడద్రోయబడతాడు. ఆ విషయాలు యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో తేజో నక్షత్రమా, వేకువ చుక్క, ఎంతగా హెచ్చించుకున్నావు నువ్వు, అంత పాతాళానికి వెళ్ళిపోయావు చూడు నువ్వు అని సాతానుని మాట్లాడతాడు. మాట్లాడుతూ ఇరవై నాలుగో వచనంలో మనతో ఆయన చెబుతున్న మాట ఏంటంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా ఎలాగ చెప్తున్నాడట ఆయన? ప్రమాణపూర్వకముగా. అప్పుడప్పుడు మనం కూడా అంటుంటాం ప్రమాణపూర్వకంగా ఇది నిజం అని అంటూ ఉంటాం. కానీ మనం చెప్పే దాంట్లో సగము కల్తీ ఉంటుంది. మనం చేసే ప్రమాణం అవసరాన్ని బట్టి మార్చేసుకుంటాం మనం. కానీ దేవుడు అలా కాదు. ఆయన అన్నాడు, ప్రమాణపూర్వకంగా నేను చెప్పే మాట ఏంటంటే, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును. ఏం జరుగుతుందట? దేవుడు ఏదైతే ఉద్దేశిస్తాడో అది జరుగుతుంది. మనం కూడా అనుకుంటాం, నేను ఎలాగైనా సరే ఇది జరిపించాలి అని అనుకుంటాం. అనుకున్న మనము మన దగ్గర సరైనటువంటి డబ్బులు లేకపోతేనో, సరైన వనరులు వసతులు లేకపోయినప్పుడు ఎన్నో అనుకుంటాంలే, అన్నీ ఎక్కడ జరుగుతాయి, కొంత సర్దుకుపోదాం అని అనుకుంటాం మనం. ఎందుకంటే మన స్థితి మనం అనుకున్నట్లుగా జరగనప్పుడు మనం సర్దుకుంటాం, పర్లేదులే ఈ కొంతైనా పర్లేదులే అని అనుకుంటాం. కానీ దేవుడు అలాగ రాజీ పడేవాడు కాదట. ఆయన అంటున్నాడు, నేను అష్షూరును సంహరించాలనుకుంటున్నాను, అష్షూరును నేను సమూలంగా తుడిచిపెట్టాలనుకుంటున్నాను చూడు, నేను ఉద్దేశించినట్లు తప్పనిసరిగా అవి జరుగుతాయి. దేవుడు ఒకటి అనుకున్నాడు అని అంటే అది జరిగించేవాడు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన చెప్పి చేయకుండునా అని అన్నాడు సంఖ్యాకాండములో. అంత మాత్రమే కాకుండా సంఖ్యాకాండములోని ఇరవై మూడో అధ్యాయానికి వెళ్తున్నప్పుడు బిలాముతో అంటాడు, దేవుడు అబద్ధమాడుటకు నరప నరపుత్రుడు కాడు, నరమాత్రుడు కాడు అని అంటాడు. కాబట్టి దేవుడు ఏదైనా చెబితే అది జరిగించే దేవుడు, తప్పకుండా ఆయన ఉద్దేశాలు సఫలమవుతాయి. అందుకే ఆ మాట చూడండి, యెషయా గ్రంథం యాభై మూడులో ఏమని రాయబడిందో. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. అక్కడ ఆయన ఉద్దేశముల గురించి ఒక మాట అన్నాడు. యాభై మూడో అధ్యాయం పదో వచనము,
అతని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
అతన్ని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును.
ఆ చూడండి, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన.
దీర్ఘాయుష్మ యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
ఎవరు అతడు? అతడు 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 ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన ప్రవచనం యాభై మూడో అధ్యాయము. అందుకే పదోవచనంలో అన్నాడు, అతని నలుగగొట్టుటకు తండ్రి అయిన దేవునికి ఏమైందంట? ఇష్టమైంది.
ప్రియులారా, కొన్నిసార్లు నాకే ఎందుకు రావాలి కష్టాలు అని అనుకుంటాం. ఒక పది లక్షల లాటరీ తగిలింది అనుకోండి, నాకే ఎందుకు తగలాలి అని ఏడ్సాం కదండి, అని బాధపడం. ఒక చిన్న కష్టం వచ్చిందనుకోండి, నాకే ఎందుకు రావాలి అంటాం. అయితే మేలు జరిగినప్పుడు మాత్రం నాకే ఎందుకు కలగాలి అనుకోము, కీడు కలిగినప్పుడు మాత్రం నాకే ఎందుకు కలగాలి అనుకుంటాం. మానవులు ఎంత స్వార్థప్రియులో చూడండి. కానీ దేవుడు అంటున్నాడు, తన ప్రియ కుమారుడండి ఆయన. ప్రియ కుమారుడు, ఏకైక కుమారుడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అలాంటి ప్రియ కుమారుని సైతం మన కొరకు నలగొట్టడానికి తండ్రికి ఏమైంది? ఇష్టమైంది. తన ప్రియ కుమారుణ్ణి నలగొట్టడానికి ఇష్టమైతే మనకు మేలు కలగడానికి, మరి మన వల్ల సంఘానికో సమాజానికో కుటుంబానికో మేలు కలగడానికి అంత చిన్న సమస్య వద్దా? వచ్చినప్పుడు మనము తట్టుకునే తత్వాన్ని కూడా కలిగి ఉండాలి ప్రియులారా. అందుకే అంటాడు, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన ఏమవుతుంది? సఫలమవుతుంది. ప్రియులారా, మనం చాలా అనుకుంటాం, అన్నీ చేయలేం, అన్నీ జరిగించలేం. కానీ దేవుడు అనుకున్నది ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా చూడండి అన్నమాట. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము రెండో వచనాన్ని చూద్దాం ప్రియులారా. నలభై రెండవ అధ్యాయము రెండవ వచనము.
నీవు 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 సమస్త క్రియలను
ఆ నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు.
చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని.
యోబు మాట్లాడుతున్నాడు. చివరిగా మాట్లాడాల్సినంత భార్య మాట్లాడింది, మాట్లాడాల్సినంత స్నేహితులు మాట్లాడారు, మాట్లాడాల్సిన బాధలన్నీ పొందాడు. దేవునితో దేవుడు యోబు మాట్లాడుతున్నాడు దీవించబడక ముందుగా. అంటున్నాడు, నీవు సమస్త క్రియలు చేయగలవు దేవా, నువ్వు ప్రతి పని చేయగలవు ప్రభువా. మనం చేయలేం చూడండి. ఒక బేల్దారి చెక్క పని చేయలేడు, ఒక టైలరు ఇంకొక పని చేయలేడు. టైలరు బట్టలు మాత్రమే కుట్టగలడు, ఒక మేస్త్రి కట్టడ మాత్రమే కట్టగలడు, ఒక చెక్క పనివాడు నైపుణ్యముగా చెక్క పనే చేయగలడు, ఒక సేవకుడు సేవే చేయగలడు. అలాగ గృహిణి ఇంటి పనే చేయగలదు. గృహిణి చేతిలో ఒక ల్యాప్టాప్ పెట్టి నువ్వు కంప్యూటర్ పని చేయంటే ఆమె చేయలేదు. అంటే మనం ఏది చేయగలమో అదే చేయగలం. మనం చేసే ప్రతి పనికి లిమిట్ ఉంది, పరిమితి ఉంది. కానీ దేవుడు అలా కాదు. దేవుడు ఏంటట? నీవు సమస్త క్రియలు చేయగలేవు నీవు. రెండోది అంటున్నాడు, నీవు ఉద్దేశించినది ఏది కూడా. బా, ఎంత మంచి మాట అండి యోబు అంటున్నాడు. దేవా, నువ్వు ఏదైతే ఉద్దేశిస్తావో అది ఏది కూడా నిష్ఫలం కాదు ప్రభువా.
మనం ఎన్నో అనుకుంటాం, అన్నీ చేయలేం, అన్నీ చేయలేం ప్రియులారా. నాకు తెలిసిన ఒక సోదరుడు ఉన్నాడు. అన్నా, నేను ఒక బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాను, అప్పో సప్పో అయింది, మూడు అంతస్తులు కట్టేద్దాం అనుకుంటున్నాను ఒకటేసారి అన్నాడు. కష్టమేమో నీ దగ్గర ఉన్న డబ్బులతో అంత పని చేయడం అంటే, లేదన్నా నేను చేస్తాను, నేను అడిగితే ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చేస్తాను అన్నాడు. గుడ్, చేయి సోదరుడు, మంచిదే, మేము కూడా సంతోషిస్తాం అని అంటే ఆయన అన్నాడు, కింద నేనుంటాను, పైన రెండు ఫ్లోర్లు బాడెక్కిస్తాను, ఓ చాలా సూపర్గా కట్టేస్తాను. భార్య ఉద్యోగస్తుడు, భర్త భార్య ఉద్యోగస్తురాలు, భర్త ఉద్యోగస్తుడు, కుటుంబం అంతా కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, పిల్లలు బాగా చదువుకుంటున్నారు, ఏ లోన్ పెడితే ఒక నలభై లక్షలు వస్తాయన్నాడు, ఆమెకు ఒక ముప్పై లక్షలు వస్తున్నాయి, డెబ్బై లక్షలు, సిద్ధపాటుగా ఒక ఇరవై ముప్పై లక్షలు ఉంది, కోటి రూపాయలతో బ్రహ్మాండమైన బిల్డింగ్ కడతానన్నాడు. విచిత్రం ఏంటో తెలుసా? విచిత్రం ఏంటంటే ఒక్క ఫ్లోర్ మాత్రమే, అంటే మామూలుగా మాత్రమే కట్టగలిగాడు, తర్వాత కట్టలేకపోయాడు. చాలా చాలా సమస్యలు వచ్చాయి. నేను అడిగాను, ఏంటి సోదరా డబ్బులు అన్నావు అన్నావు కట్టాలి, ఎన్నో అనుకున్నానన్నా, అన్నీ అననుకూలతలే. సమయానికి ఒక లోన్ వచ్చింది, ఒక లోన్ రాలే అన్నాడు. తర్వాత కడుతుంటే కొన్ని మరణ వార్తలు, కొన్ని ఇబ్బందులు, చాలే అన్న ఉండడానికి ఇల్లు, సర్దుకుపోయాడు. ఎన్నో అనుకున్నాడు, అన్ని చేయగలడు అనుకున్నాడు, చేస్తాను అని చెప్పాడు, కానీ చేయలేకపోయాడు. కానీ దేవుడు అలా కాదు ప్రియులారా. నీవు ఉద్దేశించినది ఏది కూడా ఏం కాదు, నిష్ఫలం కాదు. ఏది నిష్ఫలం కాదు. కారణం ఏంటంటే ఉద్దేశించువాడు నరుడు కాదు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు. కాబట్టి ఆయన ఉద్దేశించినవి అన్నీ కూడా చేసేవాడు. ఇంతకు ఆయన జరిగించే ఉద్దేశాలు ఏంటంటో చాలా ఉన్నాయి. కొన్నింటిని మనం సమయానుకూలంగా చూద్దాం. మన జీవితాల్లో జరిగించే ఉద్దేశాలు చూద్దాం. మొదటి విషయానికి వద్దాం. కీర్తనల గ్రంథము డెబ్బై ఏడవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చూస్తున్నాం. పద్నాలుగో వచనాన్ని చూస్తున్నాం.
ఆశ్చర్యకార్యము కార్యలు.
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే,
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే చాలు.
నీవే.
మొట్టమొదటిది ఆయన జరిగించే కార్యములు లేదా జరిగించే ఉద్దేశములు. కొన్ని చోట్ల జరిగించే ఉద్దేశాలు అని ఉంటుంది, కొన్ని చోట్ల జరిగించే కార్యాలు అని ఉంటుంది, కానీ జరిగించుట అనేది మాత్రం ఉంటుంది. మొదటి విషయాన్ని మనం చూస్తున్నాం. డెబ్బై ఏడవ కీర్తనలో దైవదాసుడైనటువంటి ఆసాపు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడు పద్నాలుగు వచనంలో అంటే, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, తనను నమ్మిన బిడ్డలు, తనను ఆరాధించే బిడ్డల జీవితాల్లో దేవుడు ఏమి జరిగిస్తాడట? ఆశ్చర్యక్రియలు.
యేసు ప్రభుల వారి ఈ లోకంలో పుట్టక ముందుగానే యెషయా అనే ప్రవక్త ద్వారా ఒక ప్రవచనం వెలువడుతుంది వెలువడుతుంది. ఏలయనగా మనకు శిశువు పుట్టును అని ప్రారంభిస్తారు తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో. ఆ పుట్టేటటువంటి శిష్యుడు ఎవరో తెలుసా? ఆశ్చర్యకరుడు. అంటే మన కొరకై పుట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తుకున్నటువంటి పేర్లలో ఆశ్చర్యకరుడు మొదటిదైతే, తనను నమ్మిన ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఆయన ఏం చేస్తాడు? ఆశ్చర్యక్రియలు. అందుకే ఆ మాట అన్నాడు ఆసాపుతో మాట్లాడుతూ. ఇంకా మీరు ఇది డెబ్బై ఏడవ కీర్తన పదమూడవ వచనాన్ని చూస్తే అక్కడ అంటాడు, దేవా నీ మార్గము పరిశుద్ధమైనది.
నీ మార్గములు పరిశుద్ధమైనవి, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు
బా, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు?
ఎక్కడునున్నాడు?
మీరు చెప్పండి, ఎక్కడున్నాడో? దేవుని లాంటి మహాదేవుడు. ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వమానవాళి ఏం చెప్పుకుంటున్నారంటే, ఒక దేవుడు ఒక కొండ మోసాడు అని, సముద్రంలో రాళ్ళేశాడు, ఇలాగ ఎన్నో చెప్పుకుంటున్నారు. కానీ మన దేవుడు అలా కాదు. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు. సముద్రంలో ఎన్ని రాళ్ళు వేసినా మునిగిపోతాయి కదా, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు అలా కాదు. సముద్రమునే ఏం చేశాడు? రెండు పాయలుగా. వీళ్ళు చెప్పేది చిన్నప్పుడు చదువుకున్న కాకి కథ. కాకి అట కడవలో నీళ్లున్నాయి, అవి అడుగునున్నాయి అడుగునున్నాయి. నేను ఆ కథను చాలా మాటలు వింటూ కొంత ఆలోచించాను. అడుగున నీళ్లు ఉంటే ఆ నీళ్లు పైకి రావాలని కాకి ఏం చేసిందంట, కడవలో రాయి తీసుకురావడం వేయడం, రాయి తీసుకురావడం వేయడం. లాస్ట్ కట రాళ్ళన్నీ లోపల పడగానే నీళ్లు బూడిపోలేదంట. నీళ్లు రాళ్ళల్లో బూడిపోలా, నీళ్ళన్నీ ఎక్కడికి వచ్చాయంట? పైకి వచ్చాయంట. నిజమా మీరు చెప్పండి? ఇప్పుడు మీరు కడవ తీసుకొని లేదా ఒక బిందె తీసుకొని అడుగున రెండు చెమ్ములు నీళ్లు పెట్టండి. కొన్ని వద్దులే, రెండు చెమ్ములు నీళ్లు పెట్టండి. రెండు చెమ్ములు ఏంటన్నా మూడు చెమ్ములు పెట్టండి. మూడు చెమ్ములు నీళ్లు పెట్టిన తర్వాత ఆ నీళ్లు పైకి రావాలి కాబట్టి మీరు చిన్న చిన్న గులకరాలు ఏరకరండి. ఎవరెవరు కాంక్రీట్ కానీ కంకర తోలుకుంటారు, పోయి ఒక గంప కంకర తీసుకురండి. తెచ్చి ఈ నీళ్లు పైకి రావాలని సారికి ఒక రాయి వేయండి. నా సారికి ఒక రాయి వేయడం లేట్ అయితే ఆ తెచ్చిన రాళ్ళన్నీ గుమ్మరియండి. నీళ్లు పైకి వస్తాయా? కథలన్నీ కంపులు కొడతాయండి. చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి కానీ ఆచరిస్తే మాత్రం ఆలోచించే రీతిగా ఉంటాయి. మన దేవుడు మహాదేవుడు.
నీళ్ళల్లో రాళ్ళేస్తే రాళ్ళు తేలితే సముద్రంలో ఎన్ని రాళ్ళు వేసినా మునగవు. అందుకే బైబిల్ గ్రంథం ఒక మాట చెప్పింది, సముద్రపు లోతు కనుగొనగలిగిన వాడెవడు? ఈరోజు సముద్రాన్ని కనుగొనడానికి కొన్ని పరికరాలు ఉన్నాయని చెప్తున్నారు, కానీ పరిపూర్ణంగా నడి సముద్రంలోనికి వెళ్ళట్లా. దేవుడు అంటున్నాడు చాలా చక్కగా, మన దేవుడు మన ఎడల ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉంటాడంటే ఆశ్చర్యమైన క్రియలు జరిగించే దేవుడు. మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలను పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఐగుప్తు దేశంలో ఒక కర్రను పడేశారు, పాము అయింది. ఇప్పుడు పాము అయితే వాళ్ళేం చేయాలి? ఈ పామును పారదోలగలిగిన సామర్థ్యం కలిగినటువంటి దాన్ని వేయాలి. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు పాములే చేశారు, వాళ్ళు పాములే చేశారు. మీరు గమనించండి, మోషే చేతిలో ఉన్న కర్ర మాత్రమే పాములన్నిటిని కూడా మింగగలదు. గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యం సెలవిస్తుంది ఆశ్చర్యమైన క్రియలు మోషే అహరోనుల ద్వారా. ఎన్ని కార్యాలండి! ఏంటి ఆశ్చర్యము తెలుసా? ఐగుప్తు దేశంలో ఉన్న నీరంతా రక్తమైపోయింది. కానీ ఇశ్రాయేలులు గోషెను ప్రాంతంలో ఉన్నారు, వారి నీళ్లు మాత్రం తేటగా ఉన్నాయి. ఐగుప్తు దేశమంతా పేల చేత, ఐగుప్తు దేశమంతా మిడతల చేత, ఐగుప్తు దేశమంతా కప్పల చేత, ఐగుప్తు దేశమంతా కటిక చీకటి చేత, ఐగుప్తు దేశమంతా తొలి సంతానము మరణ వార్త చేత శోభిల్లుతూ ఉంది. ఐగుప్తు అంతా అలాంటి పరిస్థితిలో ఉంటే ఇశ్రాయేల్లో మాత్రం చక్కటి వెలుగుంది. ఏ కప్పలు లేవు, పేలు లేవు, ధూళి లేదు. వారు ఎలాగున్నారంటే ప్రశాంతకరమైన వాతావరణంలో ఉన్నారు. ఆశ్చర్యకరుడు. చాలామంది కరోనా టైంలో చాలామంది మంచి ఉద్యోగస్తులు అనుకున్నబడినటువంటి వారు సైతం చాలా కష్టాల గుండా ఆ కొన్ని దినాలు చాలా ఇబ్బందులు గుండా వెళ్ళారు. నాకు తెలిసిన కొంతమంది తల్లులు చెప్పారు, బాబు మాకు ఒక పాల ప్యాకెట్ దొరకడం కష్టమైంది బాబు అని. కానీ మనం సమృద్ధికరంగా పోషించబడ్డాం, ఆరోగ్యంగా ఉన్నాం, మిగులుబాటుతో ఉన్నాం. ఎవరో ఇచ్చేవి కాకుండా మనమే ఇవ్వగలిగిన స్థితిలో ఉంటూ వచ్చాం. ఆశ్చర్యమైన క్రియలు జరిగించే దేవుడు తన సంఘానికి ఏం చేస్తాడో తెలుసా? యిర్మీయా గ్రంథంలో ఆ మాట రాయబడింది చూడండి. ముప్పై ఒకటవ అధ్యాయములో, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై రెండో వచనము.
నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు?
యిర్మీయాతో మాట్లాడుతూ అంటున్నాడు, నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు?
ఇటు అటు తిరుగులాడుదువు విశ్వాసఘాతకురాలా,
ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుతున్నారా? ఆ విశ్వాసఘాతకులారా ఘాతకురాలా, యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు.
యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు.
చాలు. కొంతమందికి స్థిరత్వం ఉండదు. ఎవరైతే స్థిరముగా ఉంటారో వారి జీవితాల్లో ఏం జరుగుతుందట? నూతనమైనటువంటి కార్యాలు, నూతనమైన కార్యాలు. ఇప్పటికీ మా జీవితాల్లో ఏ కార్యాలు లేవన్నా దేవుని నమ్ముకున్నాం అని అంటారా? దేవుని మీద మీరు ఆధారపడగలిగితే, ఒక్క మాట చెప్పి నేను సగ తర్వాత విషయంలోనికి వెళ్తాను. నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఇరవై ఆరో వచనాన్ని చూద్దాం. నూట పంతొమ్మిది నూట ఇరవై ఆరో వచనాన్ని చూద్దాం.
జనులు నీ ధర్మశాస్త్రమును
జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్థకము చేసి ఉన్నారు, యెహోవా తన క్రియ జరిగించుటకు.
నిరర్థకము చేసి ఉన్నారు. యెహోవా తన క్రియలు జరిగించుటకు ఇదే సమయము.
అది ప్రియులారా, ఎందుకండి మన జీవితాల్లో ఇంకా కార్యాలు జరగడంలా? ఎవరైనా మేము దేవుని నమ్ముకుని చాలా కాలం అయిపోయింది, ఏం మేళ్ళు మాకు లేవని ఎవరైనా మీతో మాట్లాడితే వారి జీవితాల్లో ఈ మాట చెప్పండి. ఇరవై ఆరు నూట ఇరవై ఆరు నూట పంతొమ్మిదో కీర్తనలో జనులు నీ ధర్మశాస్త్రమును ఏం చేస్తున్నారు? నిర్లక్ష్యం. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎందుకు జరుగుతాయండి ఆశ్చర్య కార్యాలు? దేవుని వాక్యాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించు వారి జీవితంలో ఆయన అంటున్నాడు, క్రియ జరిగించుటకు ఇదే సమయం. నేను చాలా మందిని ఎరుగుదు ప్రియులారా. మేము ప్రార్థనకు పోతున్నాం, ఏం లాభం లేదంటే, మీరు ప్రార్థనకు వెళ్ళడం వల్ల లాభం లేదు ఎందుకంటున్నారో తెలుసా? మీరు ప్రార్థనలో దేవుని వాక్యము చెప్పినట్టుగా చేయడంలా. దేవుని వాక్యము చెప్పినట్టుగా చేసేవారి జీవితములలో ఆశ్చర్యక్రియలు జరుగుతాయి. అది వాక్యం వింటున్న ఇప్పుడే జరుగుటకు సమయం. దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుడు మన జీవితంలో జరిగించే కార్యాలు ఏవైనా ఉన్నాయంటే మొట్టమొదటిది ఆశ్చర్యక్రియలు జరుగుతాయి. ఇక్కడున్న మీ అందరికీ, ఈ వాక్యం వినే బిడ్డలందరికీ మైక్ ఇచ్చి ఏమేమి ఆశ్చర్యక్రియలు జరిగాయంటే అబ్బో కోకొలలు చెప్తారండి, కోకొలలు చెప్తారు. మేము దేవుని నమ్ముకున్న తొలి దినాల్లో మా జీవితం ఇంత చిన్నది, మా ఆత్మీయ జీవితం ఇంత చిన్నది, మాకున్న ఆర్థిక వనరులు ఇంత కొద్దివి. ఈరోజు దేవుని నమ్మి ఆయన వాక్య ప్రకారముగా నడుచుకుంటూ ఉంటే ఆశ్చర్యకరుడైన దేవుడు మొదట మా స్థితి కొద్దిగా నుండినను తుదకిప్పుడు మహాభివృద్ధి జరుగుతూ ఉంది.
జరుగుతూనే ఉన్నాయి. ఒక సేవకుడిగా నేను కూడా ఇందాక వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు అదే చెప్పాను ప్రియులారా. దేవుని నమ్మిన ప్రారంభ దినాల్లో ఉన్న స్థితి చాలా చిన్నది అని చెప్పచ్చు. ఆ రోజు ఇలాంటి ఊహలు లేవు. ఇలాంటి మందిరమని, టీవీ పరిచర్యని, యూట్యూబ్ పరిచర్యని, సువార్త పరిచర్య నిమిత్తమై రాష్ట్ర నలుమూలల అనేక చోట్ల నుంచి ఆహ్వానాలు వస్తాయని ఇవన్నీ అనుకోలే. నీ పని చేస్తాను, నువ్వు ఆశ్చర్యమైన క్రియలు జరిగించు అనడం మొదట ఉన్న స్థితిని ఆయనే దినదినము మెరుగుపరుస్తూ వచ్చాడు. సో మొట్టమొదటిది ప్రియులారా, దేవుడు ఉద్దేశించినట్లుగా జరిగించే క్రియలలో మొదటిది ఆశ్చర్యమైన క్రియలు జరిగిస్తాడు. రెండవది ఏంటో చూద్దాం రండి. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ఎనిమిదో వచనాన్ని మరెన్ యెషయా గ్రంథం ఇరవై ఐదు ఎనిమిది వచనం, మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
మరెన్నడును మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖము మీద
ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును.
బాష్పపు బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి నుండి తన జనుల నిందను తీసివేయును.
భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఆ మాట ఆ మాట ఈలాగు జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఈలాగున జరుగునని యెహోవా సె- సెలవిచ్చుచున్నాడు.
చూడండి ఏమేమి జరుగుతాయట. మొదటిది ప్రియులారా, మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. మొట్టమొదటిది. మొదటిది జరిగించే కార్యం ఏంటి రెండవ విషయంలో మొదటి భాగము అంటే మరణమును మృంగివేయుట. మీకు ఒక మాట చెప్పమంటారా ప్రియులారా? దేవుని నమ్మిన వారికి నమ్మని వారికి ఈ రోజున్న భయాలన్నిటిలో కల్లా పెద్ద భయం ఏదో చెప్పండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, మళ్ళా వద్దాం ఇక్కడికి. యెషయా గ్రంథంలో చాలా విషయాలు మనం ధ్యానం చేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము, పద్నాలుగు పదహైదు వచనాలు కలిసి ఉన్నాయి.
కాబట్టి కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున
ఆ కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును.
ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవాన్ని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును
ఆ మాట చూడండి ప్రియులారా, ఆ మాట అండర్లైన్ చేసుకుని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి.
జీవితకాలమంతయు
జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములో ఏమయ్యాడట?
జీవితకాలము మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడయెను పాలివాడాయెను.
జీవితం అంతా ఉన్న భయం ఏంటి? మా ఎప్పుడు చచ్చిపోతాము, చావంటే భయం.
చావంటే భయం. ప్రభునందు ప్రియులారా, ఒక్క మాట గుర్తుపెట్టుకోనండి. మారు మనస్సు పొంది పశ్చాత్తాప హృదయముతో ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో నూతనముగా జన్మించిన వారికి ఏ భయం ఉండకూడదు? మరణ భయం ఉండకూడదు. ఈ రోజు కాకపోతే ఏమనలేండి, ఇంకొక ఇరవై ఏళ్ళ కాకపోతే ఏమనలేండి, ఇంకొక యాభై ఏళ్ళ కాకపోతే ఏమి, చావమా? ఖచ్చితంగా చేస్తాం. దేవుని నమ్ముకున్నా చేస్తాం, నమ్ముకోకపోయినా చేస్తాం. కానీ మనమేందంటే ఇప్పుడు చావకూడదు. ఏమి ఇప్పుడు ఎందుకు చావకూడదు? రాసింది అలా అగ్రిమెంట్ ఏమని ఇప్పుడు చావని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నరులారా తిరిగి రండి అని అంటే, లేదు ప్రభు ఇంకా కొంచెం టైం ఉంది అని ఎవ్వడు అనలేడు. కానీ ఈరోజు దేవుని నమ్మిన వాళ్ళకు కూడా ఏం భయం అంటే, మా చచ్చిపోతామేమో, చచ్చిపోతామేమో. ఎందుకంత భయం? మారు మనసు పొందినాక భయం ఎందుకు? ఇంకా మారు మనసు పొందినాక భయం ఏం కాదు. అందుకే ఎప్పుడైనా వాక్యం చెప్పేటప్పుడు నేను ఇప్పుడు చచ్చిపోయినా అని అన్నాను, ఎందుకంటే ఉన్నా అట్లా అనగాకు అంటే అర్థం ఏమని అంటే చచ్చిపోతామేమో అని. అనకపోతే చావమా? అనకపోతే చావమా? అందుకే అక్కడ రాయబడింది ప్రియులారా. తిరిగి మీరు ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం యెషయా గ్రంథానికి వస్తే, మరణాన్ని మృంగివేశాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మరణాన్ని మృంగివేశాడు. మనం చచ్చిపోయినా యేసు ప్రభుల వారిని మన సురక్షకునిగా కలిగి నీతిగా, భయంగా, భక్తిగా బ్రతికితే యుగ యుగాలు ప్రభుతో బ్రతుకుతాం ప్రియులారా. యుగ యుగాలు ప్రభుతో బ్రతుకుతాం, గుర్తుపెట్టుకోండి. దాని కొరకు మరణ భయం గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. పిల్లలు చచ్చిపోయారనుకోండి, పసిబిడ్డలకు బాప్తిసం ఏం అవసరంలా. వారు ప్రభు ముఖాన్ని నిత్యము చూచుచుందురు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. రక్షించబడిన విశ్వాసి చచ్చిపోయాడు అనుకోండి, ఏం భయపడాల్సిన భయంలా. అబ్రహాము రొమ్మున ఆనుకొని పరదేశంలో నెమ్మదికరమైన చోటు ఉంటాం. ప్రభు తీర్పు తీర్చినప్పుడు ఆ చోటు నుండి పరదేశం నుంచి పరలోకానికి వెళ్తాం. యుగ యుగాలు ప్రభుతో ఆనందంగా ఉంటాం. ఇంకా నీకు భయం ఎందుకు? భయం ఎందుకంటే తక్కడ బిక్కడ అంటారు చూడండి, సగమట్టా సగమిట్ట బ్రతుకుతున్నావు కాబట్టి చావంటే భయం. మా బతికించుకుంట్రా, ఇంకా బతికించుకుంట్రా బతికించుకుంట్రా. పొరపాటుగా ఏదైనా బాగలేక హాస్పిటల్లో పన్నప్పుడు మన వాళ్ళు అనబడే వాళ్ళు ఇద్దరు ముగ్గురు శూన్యకి రాలేదనుకోండి, ఆయన గాయానికన్నా కలిగిన రోగానికన్నా వాళ్ళు రాలేదంటారు చూడండి, ఈ బాధ, ఇంత బాధ కలిగి నేను ఉంటే ఉంటానో పోతానో, కనీసం చున్ని కూడా రాలా. ఏం వాళ్ళు వస్తా నేను ఉండేవాడికి పోతావా, పోయేవాడు ఉంటావా? పోయేదాని ఉండవు, ఉండేదానివి పోవు. అందుకే గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఆయన జరిగించే క్రియలు మొట్టమొదటిది ఏంటంటే జీవితకాలం అంతా మరణ భయం ఉన్నవారిని విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. వచ్చి ఏం చేశాడో తెలుసా? మళ్ళీ వద్దాం యెషయా దగ్గరికి, ఒకసారి ప్రకటన గ్రంథానికి వెళ్దాం. చివరి పేజీ తీయండి, ఇంకా మొదటి పేజీ ఏమొద్దు, ఒకటేసారి చివరి పేజీకి రండి. ఇరవై ఒకటవ అధ్యాయము, ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును
ఆ ఇరవై ఒకటవ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగో వచనం, ఆయన వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు.
ఆయన వారి కన్నుల ప్ర మరణ మరణము ఇక ఉండదు ఉండదు దుఃఖమైనను.
చాలు చాలండి, చాలా విషయాలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారి స్వరక్తములో కడగబడిన వారు ప్రభు యొక్క శరీర రక్తములను పానీయము చేసే వారి జీవితాల్లో ఏముండదట? మరణం ఉండదు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O.Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.